నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మానవ హక్కుల పరిరక్షకుడు మంగళపల్లి హుస్సేన్ సన్మానం చేసిన మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్. ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ నాయకులు. శివుని వాహనమైన నందీశ్వరుణ్ణి భగవంతుల్లా చూడాల్సిన వారు నిర్లక్ష్యం చేయటంతో రోజు పదుల సంఖ్యలో కోడెల మృత్యువాత. వరంగల్ జిల్లా మే ఇరవై తొమ్మిది గురువారం మాజీ ఎమ్మెల్యే తూర్పు నియోజకవర్గం నన్నపనేని నరేందర్ ఆయన నివాస గృహంలో National Human Rights Social Justice Social Service for Change of India జాతీయ అధ్యక్షులు మంగళపల్లి హుస్సేన్ కు సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు సామాన్య ప్రజలకు న్యాయం చేస్తూ నిరంతర ప్రజా సమస్యను పరిష్కరిస్తున్న organisation National Human Rights Organisation అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ మెంబర్స్ గొల్లపల్లి మహేష్, ఏతరాజు, నాగరాజు, వరంగల్ జిల్లా తరిగొప్పుల శంకర్, భూక్యా వినోద్, రవి, నర్సింగు, ధనుంజయ్, రమేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో చోరీ కలకలం రేపుతోంది. ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరిగిన సరస్వతి నదీ పుష్కరాలకు రాష్ట్ర ప్రభుత్వం భక్తుల సౌకర్యార్థం నలభై టెంట్ సిటీ నిర్మాణాలు చేపట్టింది. సోమవారం పుష్కరాలు పూర్తి కావడంతో బుధవారం నుంచి టెంట్ సిటీలోని ఏసీలు, ఫర్నిచర్, బెడ్స్ తదితర వస్తువులు తీసుకెళ్లటానికి సిద్దం చేశారు. ఈ క్రమంలో బుధవారం రాత్రి టెంట్ సిటీకి చెందిన ఎనిమిది ఏసీ కంప్రెషర్స్ గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారు. సుమారు వీటి విలువ ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలు ఉంటుందని బాధితులు తెలిపారు. అలాగే మూడు కూలర్లు, డార్మెటరీకి చెందిన తొమ్మిది బెడ్స్, దిండు, బెడ్స్, డ్రెస్సింగ్ మిర్రర్లు, గ్రీన్ నెట్ బాండిల్, కుర్చీలు దుండగులు ఎత్తుకెళ్లారు. ఇక రెండు రోజులుగా ఆ ప్రాంతంలో ఎలాంటి బందోబస్తు లేకపోవడం, విద్యుత్ దీపాలు వెలగకపోవడంతో దుండగులు రెక్కి నిర్వహించి ఎత్తుకెళ్లినట్టు తెలిసింది. ఈ విషయంపై సంబంధిత రిపీట్ ఈ విషయమై సంబంధిత ఆలీ ఎలిమెంట్ ప్రైవేట్ సంస్థకు చెందిన నిర్వాహకులు కాళేశ్వరం పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేశారు. ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించిన ధాన్యం కొనుగోలు, ఇందిరమ్మ ఇండ్లు, భూభారతిలకి సంబంధించి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు మంత్రులు. రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉమ్మడి జిల్లాల ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ సార్, because ఈసారి అయితే తమరు సిఎంఆర్ డెలివరీ మాకు ముందే ఇచ్చారు సార్. బట్ లాస్ట్ వానాకాలం, since Nalgonda starts its procurement in the first phase, it took us considerable time to convince the rice mills that the C M R వస్తుంది వస్తుంది అనేది. జిహెచ్ఎంసీ పరిధి తర్వాత మా మన నల్గొండ జిల్లాకి we received the highest number of application, four lakh twenty seven thousand sir. దీంట్లో నెక్స్ట్ మన ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి twenty percent twenty six జనవరి నాడు అయిన గ్రౌండింగ్లో సార్, ఒక చేసేటప్పుడు మేము సన్నాయి చేస్తాం, మాకు ఇంకా ఇవ్వండి అని చెప్పేసరికి మేము బయట నుంచి అప్పుడే ఇస్తాం, if you do our దొడ్డు అని కూడా we try to give them arm twist sir. Next sir, next వచ్చేసి ఇందిరమ్మ బీసీలో ఏదైతే డిఫాల్టర్ ప్యాడీ మిల్స్ ఉన్నాయో వాటి నుంచి మేము అంటే కొంచెం మా వైపు చొరవ చూపెట్టి we took additional bank guarantee. వాళ్ళు బాధపడ్డారు, కొంచెం ప్రెషర్ కూడా ఉండే, బట్
ఆర్ఎంబి మంత్రుల తరఫున, నా తరఫున జిల్లా కలెక్టర్లందరికీ, జిల్లా అధికారులందరికీ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ యువ వికాసం కానీ, ఇటువంటి ప్రభుత్వం ఏదైతే లబ్ధిదారుల ఎంపిక చేయాలో, the eligibility criteria is not to be violated on any recommendation. మేము సరే, ఫైనల్ గా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు వారు శాంక్షన్ చేస్తారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మరి ఏ ప్రెజర్స్ ఉన్నా, ఏ అవినీతికైనా ఇనెలిజిబుల్ ఇనెలిజిబుల్ పర్సన్స్ కి ఈ ప్రభుత్వం నుంచి అందాల్సిన బెనిఫిట్స్ కానీ ఇది కానీ పోకూడదు. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా నోట్ చేసుకోండి. And district administration must be aware of this.
ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ కేసులో బుక్కైన భయ్యా సన్నీ యాదవ్ కు మరో బిగ్ షాక్ తగిలింది. ఈ మేరకు ఎన్ఐఏ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. భయ్యా సన్నీ యాదవ్ ఇటీవలే పాకిస్తాన్లో బైక్ రైడింగ్ పూర్తి చేశాడు. అక్కడే రెండు నెలల వరకు ఉన్న సన్నీ యాదవ్ టూర్ వీడియోను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశాడు. అయితే ఇప్పటికే ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న అయితే ఇప్పటికే ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ పాకిస్తాన్ వీడియోలతో పాటు ఇండియన్ ఆర్మీకి చెందిన ఎలాంటి వీడియోను పోస్టు చేయకూడదని కేంద్ర ప్రభుత్వం అడ్వైజరీ చేసింది. నిబంధనను అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. కానీ సన్నీ యాదవ్ నిబంధనలకు విరుద్ధంగా తన సోషల్ మీడియా అకౌంట్లో ఇటీవలే పాకిస్తాన్లో బైక్ రైడ్ వీడియోలను అప్లోడ్ చేశాడు. ఓ నెటిజన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన చెన్నై పోలీసులు అధికారులు టూర్ ముగించుకొని స్వదేశానికి వచ్చిన సన్నీ యాదవ్ ని చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు అతన్ని నేరుగా ఢిల్లీలోని ఎన్ఐఏ కార్యాలయం తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పది రోజుల క్రితం ఎన్ఐఏ అధికారుల సమాచారంతో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు సన్నీ స్వగృహమైన సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం చిల్పకుంట్ల గ్రామానికి వెళ్లి ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించినట్టు తెలుస్తోంది.
ఇబ్బంది పెడతారు. అది ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మాట్లాడడానికి వచ్చినాం, మాట్లాడన్నారు. మరి మా డ్యూటీనే మేము చేసుకోవద్దు, మాట్లాడితే మంచిగా ఉంటుంది, ఇది కాదు అని చెప్పి డాడీ వద్దన్నాడు. సరే అక్కడ మేము మేము ఇవ్వకపోతే ఆడ ఇప్పుడు ఆడ మెడికల్ షాప్ కాడ ఇటు వెళ్ళి ఆడ రోడ్డు మీద మనకు తెలుసు కదా, మేము ఒక ఏరియాలో ఉంటాం కాబట్టి అది బాగుండదని మేము ఇక్కడికి వచ్చేసేసుకొని మేము చెప్తున్నాం. లేకపోతే ఆడ నిలబడి వాళ్ళు మెడికల్.
ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించారు జిల్లా కాంగ్రెస్ నాయకులు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు మరియు కాటన్ చేతి బ్యాగులు పంపిణీ చేశారు. సుడా చైర్మన్ కమిటీ రెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆయన చేసిన అభివృద్ధి కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ మరియు గ్రంథాలయ చైర్మన్ సత్తు మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? రైట్.
మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్ లో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుతా ఉన్నాం. ఒక పండుగ వాతావరణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా వారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా వారి రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ గతంలో మంత్రిగా, ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి శ్రీధర్ బాబు గారి పాత్ర మరి మర్చిపోలేనిది. వారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడమే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావడానికి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు, మరి ఈ సూర్యచంద్రులున్నంత వరకు వారు ఈ రాష్ట్రం చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం విషయంలో మరి మర్చిపోలేనిది. వారు చేస్తున్నటువంటి కృషికి వారి దేవుడు వారికి ఆయుర ఆరోగ్యాలు మరి ఇస్తూ నూరు సంవత్సరాలు జీవించాలని, ఇటువంటి ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతా కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా వారు మరి ఈ ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లాకు చేస్తున్నటువంటి అభివృద్ధిని అదేవిధంగా ప్రజలంతా కూడా హర్షిస్తూ భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అంతా కోరుకుంటా ఉన్నాం. వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇవాళ నగరంలో చాలా ప్రాంతాల్లో ఉదయం ఆరున్నర నుంచి ప్రారంభమైతే దాదాపు పదిహేను ఇరవై కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, పండ్ల పంపిణీ కావచ్చు, కేక్ కటింగ్లు కావచ్చు, అదేవిధంగా గుడిలో కావచ్చు, దర్గాలో ప్రార్థనలు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మా సెల్స్ సంబంధించినటువంటి S C cell, B C cell, minority cell, S T cell, అదేవిధంగా యువజన కాంగ్రెస్, సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అన్ని శాఖలకు సంబంధించి పెద్ద ఎత్తున వారి జన్మదిన కార్యక్రమాలు జరుపుతా ఉన్నాం. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం డొంగర్గావ్ అనే గ్రామంలో గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్న తరుణంలో కొన్ని ప్రాంతాల్లో ఆదివాసులు తమ సంస్కృతి సాంప్రదాయాల నడుమ పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. ఈ కాలంలో కట్నంగా కోట్ల రూపాయలు, కార్, బైక్, రేంజ్ రోవర్ లాంటివి కట్నంగా ఇస్తారు. కానీ ఆదివాసీ గిరిజన గ్రామాల్లో మాత్రం ఓ యువకుడికి తమ అత్తమామలు కట్నంగా ఒక జత ఎడ్లు, ఒక జత ఎడ్ల బండి కట్నంగా ఇచ్చారు. ఆ యువకుడు ఒక సాధారణ రైతు కుటుంబం కావటంతో ఆ యువకుడికి యువతికి కట్నంగా ఇచ్చిన ఎడ్ల బండిలో కూర్చొని డోలు చప్పుళ్లు వాజాతో యువతిని వధువు ఇంటికి తీసుకొచ్చి పెళ్లి జరిపించారు. చూడటానికి వింతగా ఉన్న ఆదివాసులు తమ సంస్కృతి సాంప్రదాయాలను నేటికి పాటిస్తున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మున్సిపల్ కేంద్రంలో వ్యవసాయ పంటలకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటించినందున మోత్కూర్ బీజేపీ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వ్యవసాయ పంటలకు గిట్టుబాటు ధర రావటానికి కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటిస్తూ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయటానికి నిదర్శనమన్నారు. ఇక నరేంద్ర మోదీ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి కేంద్ర ప్రభుత్వం రసాయనిక ఎరువులతో పాటు రుణాలను సబ్సిడీ వడ్డీ రాయితీ, పీఎం కిసాన్ నిధి తదితర రంగాలకు భారీ మొత్తంలో కేటాయింపులు చేస్తున్నట్టు తెలిపారు.
జయప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ నాయకత్వం. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై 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 మాతా, జై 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 జై.
ఈరోజు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కనీస మద్దతు ధర పెంచి రైతులకు, ముఖ్యంగా నిత్యావసర వస్తువులు పండించే వాళ్ళందరికీ కూడా మేలు చేసినందుకు నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రైతులందరికీ మనం ఏంటంటే, ఈ పెంచిన ధరలను ఉపయోగించుకొని గవర్నమెంట్కు అత్యధికంగా పంటలు పండించేసేసి ప్రజలకు మేలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను. జై శ్రీరామ్.
శివుని వాహనమైన నందీశ్వరుణ్ణి భగవంతుల్లా చూడాల్సిన వారు నిర్లక్ష్యం చేయటంతో రోజూ పదుల సంఖ్యలో కోడెలు మృత్యువాత పడుతూనే ఉన్నాయి. ఏటా వంద కోట్ల ఆదాయమున్న వేములవాడ రాజన్న ఆలయంలో అధిక ఆదాయం కోడెమొక్కు ద్వారానే వస్తుంది. తిప్పాపురంలోని గోశాలలో కెపాసిటీ మించి కోడెను ఉంచడంతో అవి ఊపిరి ఆడక ఒకటినొకటి పొడుచుకుంటూ మరణిస్తున్నాయి. గతంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కెపాసిటీని మించి ఉన్న కోడెను పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులకు ఇవ్వాలని చెప్పటం, అవి పక్కదారి పట్టడంతో వెంటనే కోడెలు ఇవ్వటం నిలిపివేశారు. ప్రస్తుతం దాదాపు ఎనిమిది కోడెలు మృతి చెందటంతో వాటిని గుట్టుచప్పుడు కాకుండా తరలించి ఖననం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, దేవాదాయ శాఖ ఉన్నత అధికారులు కోడెల రక్షణకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇవి దేవస్థానం కోడెలు చనిపోయినాయి. అధికారి చెప్తున్న చనిపోయిన తీసుకొని బొంద పెట్టమని మేము తీసుకొచ్చినాం. ఊరి చివర ఇక్కడ ఎల్లమ్మ గుడి చివర్లో వాగులా జేసీబీతో పొక్క తీసి బొంద పెడతాను.
ఎన్ని?
ఎనిమిది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మానవ హక్కుల పరిరక్షకుడు మంగళపల్లి హుస్సేన్ను సన్మానం చేసిన మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్. ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ నాయకులు. శివుని వాహనమైన నందీశ్వరుణ్ణి భగవంతుల్లా చూడాల్సిన వారు నిర్లక్ష్యం చేయటంతో రోజు పదుల సంఖ్యలో కోడెల మృత్యువాత.